అనన్ను తాను తక్కువగా భావించి జీవితాన్ని గడపాలని జామియా నూరుల్లా ట్రస్ట్ అధినేత క్వారీ అబ్దుల్ సుబహాన్ అన్నారు ఒంటిమిట్ట మండల కేంద్రమైన ఒంటిమిట్ట మలకాటపల్లి క్రాస్ శివార్లో ఉన్న నూరుబాద్లోని మదరాసాలో కుల మతాలకు అతీతంగా పేదలకు పెన్షన్ల పంపిణీ నిర్వహించారు వారు మాట్లాడుతూ ఇస్లాం మతంలో కులాలు లేవని గర్వం లేని వ్యక్తిని భగవంతుడు దీవిస్తాడని అన్నారు దైవానుగ్రహంతో సోదరులు స్నేహితుల సహకారంతో ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు దైవానుగ్రహంతో ఈరోజు పెన్షన్లు మరియు మౌజన్లకు ఇమాములకు పంపిణీ కార్యక్రమం పూర్తయింది దైవం అల్హందు అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆయన అనుగ్రహంతో సోదరుల యొక్క స్నేహితుల యొక్క సహకారంతో ఈ యొక్క దాన కార్యక్రమాలు మంచి పనులు జరుగుతూ ఉన్నాయి అట్నే ఈ ఈ నెల పోయి నెలలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఇస్తిమా కూడా సమావేశాలు ధర్మ సమావేశాలు జరిగినాయి చాలా మంది అధిక సంఖ్యలో హాజరైన దాదాపు పదివేల మంది హాజరైనారు ఈ యొక్క పేదలకు పంచడంలో దాన కా దాన ధర్మ కార్యక్రమాల్లో మరి ఇస్తేమాలు జరగడంలో యొక్క ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరిలో ఈ యొక్క ధర్మం అనేది ప్రవేశించాలి వాళ్ళకి దీని రావాలనే సంకల్పం దీని అంటే ధర్మం ఇన్న దీని హైంద్ అల్లాహ్లీ ఇస్లాం ఖురాన్లో సర్వ మతాల కన్నా ఈ యొక్క ఇస్లాం ధర్మం చాలా అల్లా ఖురాన్లో ఎందుకోసం అంటే దీన్ని ఉన్నతంగా చేయడం జరిగిందంటే అర్థమద్ సుల్లాహాహ్ అసలం గారు ఉన్నతమైన గుణగణాలు కలిగినటువంటి వారు తీర్పు దిన వరకు సమస్త మానవాళి పురుకు అల్లాహతాల ఆదర్శంగా మన అంతిమ ప్రవక్త మొహమ్మద్ రసూర్ ఉల్లాహుల్లా సలం గారిని ఉన్నతులుగా ఉన్నతమైన గుణగణాలు గుణశీలాలు వెళ్ళినటువంటి వారు మంచి నడవడిక వారు అటువంటి వారిగా ఆయన పుట్టించడం జరిగింది పద్నాలుగు వందల సంవత్సరాలు దాదాపు పదిహేను వందల సంవత్సరాలు ఇద్దామన్నది ఇన్షాల్లా తీర్పు దినం వరకు కూడా ఆయనకు అడుగు జాడల్లో నడచడంలోని ఈహన్లోకి జీవి ఉన్నది ఉన్నతమైన విషయాలు ఆయన జీవితం ఉన్నతమైంది ఉన్నతంగా జీవితాన్ని గడపడం జరిగింది ఆదర్శవంతంగా అంత్యమక్త మహమ్మద్ రసూలుల్లా సుల్లా సార్ ఉంటా ఉన్నారు ఎవరైతే తను కడుపు నిండా తింటా ఉన్నాడో పురుగువాడు పస్తుతో ఉన్నాడో వాడు విశ్వాసి కాదు ముసల్మాన్ కాదన్నారు ఎవరు చెప్తారమాట ఎవరైతే తను కడుపునిండా నిండా తింటా ఉన్నాడో పురుగువాడు పస్తులతో ఉన్నాడు వాడు నిజమైనటువంటి విశ్వాసి కాడు ముసల్మాన్ కాడు అన్నారు సోదరుల గురించి సాటి మానవుల గురించి ప్రవక్త సుల్లా సల్లా గారు ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది ఆయన ఒక జీవితం ఆదర్శము అన్నారు ప్రవక్త గారు అంటా అన్నారు తను ఏ విధంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడో సాటి ముసల్మాన్ కూడా అదే విధంగా ఉండాలని కోరుకునేవాడే తను ఏ విధంగా జీవితాన్ని గడపాలనుకుంటా ఉన్నాడో సాటి సోదరుడు కూడా అదే విధంగా ఉండాలని కోరుకునేవాడే ముసల్మాన్ అంటాడు అంతేగాని నేను బాగుండాలా ఇతరులు తక్కువగా ఉండాలా హీనంగా ఉండాలని కోరుకునే కోరుకునేవాడు నిజమైన ముసల్మాన్ కాదు యథార్థం ఈ యొక్క ఇస్లాం ధర్మం అనేది ఆ ఆదర్శవంతమైనటువంటిది అందరూ అనుసరించాల్సినటువంటిది ఇందులో గర్వం అనే మాట లేదు గర్వపడితే వాడు ముసల్మాన్ కాదు గర్వం అనేది చాలా చెడ్డ చెడ్డ గుణం అన్నమాట ఇది అల్లాకు అనిష్టమైన గుణం అన్నమాట ఈ యొక్క ఎవరైతే తను గొప్పగా భావించుకుంటా ఉన్నాడో నేనే గొప్ప నా నా యొక్క పని గొప్ప గొప్పగా అనుకుంటా ఉన్నాడు వాడు దేవుని యొక్క దృష్టిలో దిగజారిపోతాడు అంత్యం ప్రవక్త సుల్లాహ సలం గారు అన్నారు ఈ యొక్క ఎవరికి ఉన్న ఎవరిలో అయితే నేనునే గర్వం ఉన్నదో వాడు అల్లాహ ఎదుట అవమానించబడతాడు మన తక్కపర ఇల్లాహి వజాహుల్లా జో అపన ఆప్కు బడా సమజురాహాయ్ అల్లాహన్ కు జలీల్ కడతాడు ఇల్లా రఫాహుల్లా ఎవడైతే తను తాను తక్కువగా భావించుకున్నా భావించుకుంటా ఉన్నాడో వినయ విధేయతలు కలిపి జీవితాన్ని గడుపుతా ఉన్నాడో అల్లా వాని యొక్క దర్జాలను వాని యొక్క స్థితిని అల్లా పెంచుతానంటా ఉన్నాడు ఈ ఒక్క విషయం మనం ముందుకు చెప్తా ఉన్నాను ఈ గర్వం అనేది ఒకరి మీద ఒకరికి ఆధిపత్యం లేదు ఇస్లాం ధర్మంలో నీవు ఆ కులం ఈ కులాలు లేవు ఇస్లాంలో ఒకటే ఒకటి అనమాట పురుషులు స్త్రీలు మంచి చెడు అంతేగాని ఎవరికొంటే ఎన్ని ఏం లేవు ఆధిపత్యం లేనటువంటి ధర్మం ఈ యొక్క ధర్మం దీన్ని మనం అనుసరిస్తే ఈ అపార ఎన్నో మేలు జరుగుతాయి మనకు మరి ఈ యొక్క విషయాలు చెప్పడం జరిగింది మన ప్రభుత్వ సల్దాశల్లం గారు తను తను తక్కువగా భావించి జీవితాన్ని గడుపుకుంటా ఉన్నారు మిఠాదే అపనే హస్తీకు కుచుమర్తబా చాహే మిఠాదే అపనే హస్తీకు కుచుమర్తబా చాహే దానా హాక్ మే మెల్కరు గులో గుల్జారు హోతా ఎవడైతే తను తాను బా తక్కువగా భావించుకుంటాడో అల్లావని గౌరవాన్ని పెంచుతూ ఉన్నాడు ఎవడికైతే గౌ గౌరవం కావాలనుకుంటా ఉన్నాడో తన యొక్క ఆస్తిత్వాన్ని నాశనం చేసుకోవాలి నేను అందరికంటే తక్కువ వాడిని నాకంటే అందరూ మంచి వాళ్ళు ఉన్నతమైన వాళ్ళు నేనే అందరికంటే హీరో నేను భావించుకుంటే వాడిని గౌరవాన్ని అలా పెంచుతూ ఉన్నాడు ఏ విధంగా ఒక విత్తనం ఉన్నది భూములు వేస్తూ ఉన్నారు మట్టిలో కలిసిపోతూ ఉన్నది మొలకెత్తుతూ ఉన్నది నారవుతా ఉన్నది ఒకదానికి ఏడు గంటలు ఏడు వంద ఏడు గంటలు కడతా ఉన్నాయి ఒక్కొక్క గంటకు వచ్చేసి ఏడు ఒక వంద గింజలు అవుతూ ఉన్నాయి అంటే ఒకటి తను నాశనం చేసుకుంటే దాన్ని బదులుగా ఏడు వందల గింజలు బయటకు వస్తూ ఉన్నాయి ఈ విధంగా ఇంచాల మానవుడు తను తన తక్కువగా ఇతరుల మీద కరుణతో ప్రేమతో తను ఏ విధంగా ఉండాలనుకుంటా ఉన్నాడు ఇతరులు కూడా ఆ విధంగా ఉండాలని ఇతరుల యొక్క గౌరవాన్ని తన గౌరవంగా ఈ విధంగా భావించుకొని జీవితం గడిపితే అల్లా ఉన్నతమైన స్థానాన్ని మానవులకు మానవుల్లో వాళ్ళకి అల్లా ప్రసాదిస్తాడు ఇటువంటి గుణగణాలతో జీవితాన్ని గడిపేటువంటి భాగ్యాన్ని నాకు మన అందరికి కూడా అల్లా ప్రసాదించుగా కానీ నేను యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాను